అందరికీ నమస్తే, నా పేరు Sudha. Welcome to sweet home cute family. అందరూ ఎలా ఉన్నారండి? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళైతే వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్ నాకెంతో మోటివేషన్గా ఉంటుంది. Thank you very much. ఇంకా వీడియోలోకి వెళ్తే ఈరోజు పొద్దున్న కొంచెం ఎర్లీగానే లేచానండి. ఎందుకంటే బాబు నైట్ అంతా పడుకోలేదు, వాడు కొంచెం ఎర్లీ మార్నింగ్ పడుకున్నాడు అనమాట. నాకు ఇంక మెలకువ వచ్చేసింది, నేను కూడా 6కి అలా లేచేసాను. ఇంక ఈ బెండకాయలు అయితే నైటే కడిగి పెట్టాను. ఈరోజు బెండకాయ కూర చేద్దాం అనుకున్నాను. నైటే కడిగేస్తే ఏంటంటే ఆరిపోతాయి కాబట్టి ఈజీగా కట్ చేసుకోవడానికి ఉంటుంది. ప్లస్ కట్ చేసేటప్పుడు జిగురు రాకుండా ఉంటుందన్నమాట. అందుకని నైటే కట్ చేసి దాని మీద ఒక ప్లేట్ బోర్లించి ఉంచాను. అంటే దోమలు పురుగులు అవి ఎగురుతూ ఉంటాయి కదా, వాటి మీద పడకుండా ఉంటుందని. నెక్స్ట్ డే పొద్దున్న కోసం నేను ముందు రోజు నైటే పూజ సామాన్లు అంతా క్లీన్ చేసి పెట్టుకుంటానండి. ఎందుకంటే పొద్దున్నే క్లీన్ చేస్తే అవి ఆరవు తొందరగా, మళ్ళీ వెంటనే దీపం పెట్టాలంటే కుదరదు కాబట్టి ముందు రోజు నైటే క్లీన్ చేసి పెడతాను. నా దగ్గర దేవుడి సామాన్లు 2 సెట్స్ ఉంటాయి. 2 డేస్కి సరిపడా నేను క్లీన్ చేసుకుంటాను. 2 డేస్కి ఒకసారి క్లీన్ చేస్తాను అనమాట. అంటే ఒక సెట్ తీసేసేటప్పుడు ఇంకో సెట్ కావాలి కాబట్టి అలా క్లీన్ చేసి పెట్టుకుంటాను. ఇప్పుడు ఇవన్నీ తీసి లోపల సర్దేసుకుందాం అని చెప్పి తీసేస్తున్నాను అనమాట. ఇక్కడే ఆరబెట్టి ఉంచాను నైటు. పూజా సామాన్లు క్లీన్ చేసిన వెంటనే ఏదైనా ఒక క్లాత్తో తుడిచేసుకొని గాలికి కానీ ఎండకి కానీ ఆరనిస్తే అవి చాలాసేపు షైనింగ్గా ఉంటాయండి. వన్ డే అయిపోయినా కూడా ఎటువంటి మచ్చలు కానీ మరకలు కానీ అలాంటివి ఏమీ పడకుండా ఉంటాయి. నేనైతే వాటిని క్లీన్ చేయడానికి పీతాంబరి యూజ్ చేస్తాను అనమాట. ఒక పీతాంబరి స్క్రబ్ పెట్టి క్లీన్ చేసేస్తాను అంతే. ఈలోగా బాబు కూడా లేచేసాడండి. పక్కన ఎవరూ లేకపోతే 5 నిమిషాలు కూడా పడుకోడు. నేను ఇంకా జస్ట్ అప్పుడే వచ్చి ఇవన్నీ సర్దుతున్నానా, ఇంకా అప్పుడే లేచేసాడు వెంటనే. ఇంకా అందుకని తనని ఎత్తుకొని నైట్ క్లీన్ చేసిన సామాన్లన్నీ సదురుతున్నాను అనమాట. ఈలోగా కాస్త నిద్రపోతూ ఉన్నాడు, అందుకని మళ్ళీ తీసుకువెళ్ళి దివానా మీద పడుకోబెట్టి వచ్చాను. తను కాసేపు అలా పడుకున్న తర్వాత నేను మిగిలిన సామాన్లన్నీ తీసేసి సర్దేశాను. ఈలోగా ఇలా నైట్ క్లీన్ చేసి పెట్టుకుంటే పొద్దున్నకి కొంచెం ఈజీగా ఉంటుంది. సింక్ అది క్లీన్గా కనిపిస్తే ఎర్లీ మార్నింగ్ లేవగానే కొంచెం ప్రశాంతంగా అనిపిస్తుంది. లేదంటే గందరగోళంగా ముందు అమ్మో డిషెస్ క్లీన్ చేయాలని ఆలోచనే ఉంటుందండి, నిద్ర పట్టదు అసలు నైట్ అయితే నాకు. సో అందుకనే నైటే మోస్ట్లీ క్లీన్ చేసేస్తాను, ఎప్పుడో కుదరని రోజుల్లో తప్ప ఎవ్రీడే నైటే క్లీన్ చేసి పెట్టుకుంటానండి డిషెస్ మాత్రం. ఎందుకంటే నాకు పొద్దున్నకి మళ్ళీ అవే కావాలి కాబట్టి నేను వాటినే యూజ్ చేయాలి కాబట్టి అందుకని నైటే క్లీన్ చేసుకుంటా. ఇంకా ఈరోజు పప్పుచారు పెడదాం అనుకున్నాను, అందుకని చెప్పి పప్పు కూడా తీసి నానబెడదాం అనుకున్నా. ఇలా నానబెడితే ఏంటంటే తొందరగా ఉడుకుతుంది, ప్లస్ గ్యాస్ కూడా రాదంట. అందుకని చెప్పి ముందుగానే కడిగేసి నానబెట్టేస్తున్నాను అనమాట కాసేపు.
ఎలాగో కుక్కర్లోనే చేస్తాను కాబట్టి ఇంకా డైరెక్ట్గా కుక్కర్లోనే కడిగి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోగా బాబు కూడా లేచాడు మళ్ళీ. ఇంకా తర్వాత మెల్లగా తనని ప్యాంపర్ చేయాలన్నమాట లేవగానే, లేకపోతే ఏడుస్తూ కూర్చుంటాడు పొద్దున్నే తన దగ్గర ఎవరూ లేరని చెప్పి. లేచాడు కదా అని ఇంకా కాసేపు తనతోని స్పెండ్ చేసి టైము, ఆ తర్వాత మళ్ళీ తనకి నేను బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేయాలి. నెక్స్ట్ ఏమో తన స్కూల్లో బ్రేక్ టైంకి ఏదైనా స్నాక్ ఐటెం ప్రిపేర్ చేయాలన్నమాట. అవన్నీ తొందరగానే అయిపోయాయిలేండి. కొంచెం ఎర్లీగా లేవడం వలన పనులన్నీ ఫాస్ట్గానే అయిపోయాయి. నాకు స్కూల్కి వెళ్ళటానికి కూడా చాలా నెమ్మదిగా చాలా ఓపికగా వెళ్ళొచ్చాము. లేదంటే రోజు ఈడ్చుకుంటూ వెళ్తాను నేను వాడిని, టైం అయిపోతుంది పదా, టైం అయిపోతుంది పదా అని రోజు ఇదే గోల. వాడు ఎర్లీగా లేవటం వల్ల నాకు కొంచెం టైం సేవ్ అయింది. ఇంకా వాటర్ ఇస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ లేవగానే వాటర్ ఇస్తాను తాగమని, వాడు తాగనని మారం చేస్తున్నాడు. ఒక్కోసారి ఇవ్వగానే తాగేస్తాడండి, ఒక్కోసారి తనకి ఇష్టం లేకపోతే అసలు ఎంత చెప్పినా కూడా వినడనమాట. తనకి నచ్చినప్పుడే తాగుతాడని ఇంకా వదిలేశాను. ఇంకా తనకి బ్రేక్లోకి స్నాక్ ఐటెం ప్రిపేర్ చేద్దామని చెప్పి ఇంకా స్టవ్ అంతా క్లీన్ చేస్తున్నా. నైట్ క్లీన్ చేసి పెట్టాలండి, జస్ట్ మార్నింగ్ ఒకసారి వైప్ చేస్తాను అనమాట, దుమ్మది పడుతుంది కదా. ఇక్కడ స్నాక్ ప్రిపరేషన్ అంటే ఏమీ లేదు, ఊరికే బ్రెడ్ని టోస్ట్ చేసి ఇచ్చేస్తాను, బటర్ మీద వేపేసి ఇచ్చేస్తాను అనమాట. నార్మల్గా అయితే 3 పీసెస్ పెడతాను. తను ముందు రోజుల్లో అయితే 2 వరకైనా తినేవాడు, 2 తిని ఒకటి ఇంటికి తెచ్చేవాడు. ఇప్పుడైతే నేను 3 పెడుతుంటే ఒకటి తింటున్నాడు, లేదా 1.25, 1.5 తిని మిగతాది మళ్ళీ వెనక్కి తీసుకొస్తాడండి. కానీ ఏదో ఒక టైంలో మళ్ళీ తినాలనిపిస్తే ఎవరి కోసం అడుగుతాడు, ఎవరిని అడుగుతాడు అని చెప్పి నేను ఎక్స్ట్రా పెడుతూనే ఉంటాను. కానీ అది వాడు వెనక్కి తీసుకొస్తూనే ఉంటాడు మళ్ళీ. ఒక్కోసారి ఫ్రూట్స్ అవి ఉంటే ఫ్రూట్స్ పెట్టేస్తాను, లేదంటే పూల్ మఖానా చేసి రోస్ట్ చేసి అవి పెడతాను. ఒక్కొక్కసారి స్వీట్ కార్న్ ఉంటుంది కదా అవి పెడతాను. బ్రెడ్ అయితే చాలా తక్కువలేండి, వీక్లో ఒకసారి అలా పెడతాను. ఇంకా లేచాడు అంటే కిచెన్లో నా పక్కనే ఉంటాడు, ఏదో ఒకటి అడుగుతూనే ఉంటాడు అనమాట, అదేంటి ఇదేంటి అని అన్నం మనం చెప్తూ ఉండాలి. ఇంకా బ్రెడ్ అది కాల్చేసిన తర్వాత తనకి బ్రష్ చేపించి స్నానం చేపించి తీసుకొచ్చేసాను. ఇప్పుడు తన కోసమని దోశ వేస్తున్నా. సేమ్ ప్యాన్ మీదే దోశ వేసేసి తనకి టిఫిన్ పెట్టేసి స్కూల్కి తీసుకువెళ్తున్నాను అనమాట. ఇప్పుడు రెడీ చేసేసానులేండి. ఇంకా స్కూల్కి టైం ఉందని చెప్పి ఈలోగా నేను బెండకాయలు కట్ చేసుకుందాం అని చెప్పి ఈ పనిలో పడ్డాను. నైటే క్లీన్ చేసేసుకోవడం మంచిదైంది. ఇలా మార్నింగే వెంటనే కట్ చేసేసుకోవచ్చు. అదే ఇప్పుడు క్లీన్ చేసి నేను వేరే క్లాత్తో తుడిచి అవి కొంచెం ఆరే వరకు ఉంచి వాటిని కట్ చేసిన మళ్ళీ దానికి జిగురు వస్తూనే ఉంటుంది. ఇలా నైట్ క్లీన్ చేసి పెట్టుకోవడం వల్ల నాకు కొంచెం హెల్ప్ఫుల్గా అనిపించింది. వెంటనే కట్ చేసేసుకున్నా అంతగా జిగురేమీ రాలేదనమాట.
అండ్ బెండకాయ మనం ఎప్పుడైనా ఫ్రై చేసేటప్పుడు హై ఫ్లేమ్లోనే ఫస్ట్ జిగిరిపోయే వరకు హై ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకుంటూ ఉండాలి. లో ఫ్లేమ్లో పెట్టామంటే ముద్ద కూరలా వచ్చేస్తుంది అనమాట. హై ఫ్లేమ్లో జిగురిపోయే వరకు కొంచెం కలుపుతూ ఓపికగా అక్కడ నిల్చొని కలుపుతుంటే కాస్త జిగురిపోతుంది కదా, అప్పుడు పొడి పొడిగా వస్తుంది కర్రీ. ఇలా పప్పుచారు, సాంబారు, రసం వాటిల్లోకి అలాంటి టైప్ కర్రీ బాగుంటుంది అనమాట. లేదు రైస్లో కలుపుకునే టైపు కర్రీ కావాలి అంటే సిమ్లో పెట్టి కానీ మీడియం ఫ్లేమ్లో పెట్టి కానీ ఫ్రై చేసుకుంటే కొంచెం ముద్ద కూరలా వస్తుందన్నమాట. ఇప్పుడు నేను కట్ చేసినా కూడా వెంటనే వండేయట్లేదు. బాబుని స్కూల్లో దింపి వచ్చి అంతవరకు వారుతాయన్నమాట. దింపి వచ్చిన తర్వాత నేను ఫ్రెష్ అవ్వాలి, టిఫిన్ చేయాలి, ఆ తర్వాత వంట స్టార్ట్ చేశాను. ఒక పక్క బెండకాయ ఫ్రై చేస్తున్నా, ఇంకో పక్క పప్పుచారు మరుగుతూనే ఉంది. ఇంతోటి ఎందుకు పెట్టానంటే మాకు రెండు పూటలకి రావాలి, సో అందుకని పెట్టాను. ఏమైనా ఉన్నా నెక్స్ట్ డే సాంబారు, ఇడ్లీ అది పెట్టుకుంటే ఇడ్లీలోకి బాగుంటుందని చెప్పి కొంచెం ఎక్కువగానే పెట్టాను. ఇంకా మధ్యాహ్నం బాబు స్కూల్ నుంచి వచ్చి భోజనం చేసి నిద్రపోయాడు. నేను ఈలోగా స్నాక్గా sunnundalu చేద్దాం అనుకున్నాను అనమాట. తినడానికి ఇంట్లో ఏమీ లేవు, అంటే బయట నుంచి తెచ్చుకున్న snacks ఉన్నాయి కానీ ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నవి ఏమీ లేవు. అందుకే కొంచెం sunnundalu చేసి పెడదాం అనుకున్నాను. ఫాస్ట్గా రెసిపీ చెప్పేస్తాను. నేనైతే ఒక గ్లాసు మినపప్పు తీసుకున్నాను. మీరు మీ కొలతలు బట్టి చూసుకోండి, కప్ అయినా పర్వాలేదు, గ్లాస్ అయినా పర్వాలేదు. లో ఫ్లేమ్లో కొంచెం ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకొని ఫ్రై చేసుకోండి. లో ఫ్లేమ్లోనే, ఇది ఒక అరగంట ప్రాసెస్ అయినా పడుతుంది. లో ఫ్లేమ్లో కొంచెం కలర్ చేంజ్ అయ్యే వరకు కలుపుతూనే ఉండాలి. ఇవి కొంచెం దోరగా వేగిపోయిన తర్వాత తీసి పక్కన పెట్టుకోవాలి. కంప్లీట్గా చల్లగా అయిపోయిన తర్వాత మాత్రమే మిక్సీ పట్టుకోవాలి మెత్తగా. మరీ మెత్తగా అయినా పర్వాలేదు, లేదంటే కొంచెం బరగ్గా ఉంచుకున్నా పర్వాలేదు. ఈ పొడిలోనే ఇప్పుడు హాఫ్ గ్లాస్ వరకు బెల్లం తురుము వేసుకొని మినపప్పిండి ప్లస్ ఈ బెల్లం తురుము కలిపి మిక్సీ పట్టాలన్నమాట. అప్పుడైతే బెల్లం ముద్దగా రాకుండా పొడి పొడిగా వస్తుంది. నేనైతే ఫస్ట్ ముప్పావు గ్లాసు బెల్లం పొడి తీసుకున్నాను. బట్ అందులో పావు గ్లాస్ నాకు మిగిలిపోయింది. హాఫ్ గ్లాస్ పొడే సరిపోయిందండి బెల్లము. అంటే నేను తీసుకున్న గ్లాసుకి హాఫ్ గ్లాసు బెల్లం తురుము అయితే సరిపోయిందనమాట. మీరు కొంచెం స్వీట్ ఎక్స్ట్రా తినేవాళ్ళు అయితే ఇంకో ముప్పావు వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ మినపపిండి బెల్లము తురుము వేసి కలిపింది మిక్సీ పడతాం కదా, ఆ పొడిని ఏదైనా ఒక ప్యాన్లో కానీ పళ్ళెంలో కానీ తీసుకోండి. ఇందులో నేను కొంచెం ఎక్స్ట్రా ఫ్లేవర్ కోసం నువ్వులు కూడా వేస్తున్నాను, నచ్చిన వాళ్ళు స్కిప్ చేసేయవచ్చు. ఇదే స్టేజ్లో కొంచెం డ్రై ఫ్రూట్స్ కట్ చేసినవి వేసుకోవచ్చు, లేదా పల్లీలు పొడి చేసి వేసుకోవచ్చు. టేస్ట్ బాగుంటుందన్నమాట. ప్లస్ ఏంటంటే తినేటప్పుడు నోటికి అంటుకోకుండా, అంటే చుట్టుకోకుండా ఉంటుంది. sunnundalu పంటికి ఈజీగానే అంటుకుంటూ ఉంటాయి కదా. మరీ మెత్తగా చేసేసారనుకోండి అలాగే అంటుకుంటే, కొంచెం బరక తగిలేలా ఉంచుకోండి, బాగుంటుంది.
ఇప్పుడు ఈ పొడిలో కొద్ది కొద్దిగా నెయ్యి వేసుకుంటూ sunnundalu చుట్టుకోవాలన్నమాట. చుట్టేటప్పుడు ఒకసారి టెస్ట్ చేయండి. మీరు ఇట్లా ప్రెస్ చేస్తే విడిపోయి వచ్చిందనుకోండి చేతిలోకి, ఇంకా ఎక్స్ట్రా నెయ్యి పడుతుందని. నాకైతే 5 పెద్ద స్పూన్లు అంటే గడ్డలాగా ఉన్న నెయ్యి నేను తీసుకున్నాను. దాన్ని కరిగిస్తే వచ్చిన 5 పెద్ద స్పూన్ల నెయ్యి అయితే సరిపోయింది. నెయ్యి వేసుకుంటూ ఉండలు చుట్టుకుంటూ చెక్ చేసుకుంటూ ఉండాలి. ఒకవేళ ఉండలు ఈజీగా బ్రేక్ అయిపోయాయి అనుకోండి, మీరు చేసిన తర్వాత కూడా అవి పొడి పొడిగా అయిపోతాయి అన్నమాట. అందుకని కొంచెం గట్టిగా ప్రెస్ చేస్తూ, నెయ్యి మరీ ఎక్కువ వేసేద్దు, నెయ్యి స్మెల్ వచ్చేస్తుంది అనమాట. నచ్చే వాళ్ళకి ఓకే, నచ్చని వాళ్ళు అయితే తినలేరు కదా. సరిపడా నెయ్యి వేసుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ కొంచెం బలం ఉపయోగించాలండి ఇక్కడ. ప్రెస్ చేస్తూ ఉండలు చుట్టుకోవాలి. ఇలా చేస్తే ఏంటంటే కాసేపు అయినా కూడా ఉండ బ్రేక్ అవ్వదు, పొడి పొడిగా అయిపోకుండా ఉంటుందన్నమాట. నేను తీసుకున్న గ్లాసుకి అయితే కరెక్ట్గా నాకు 17 ఉండలు అయితే వచ్చాయి. టేస్ట్ కూడా చాలా బాగుందండి. నేను ఆ రోజు మా హస్బెండ్కి ఇచ్చాను, మీరు చెప్తే నమ్మరు, అదే పూటలో 7 sunnundalu అయిపోయి ఒక్క మా హస్బెండే తిన్నారు మళ్ళీ. అంత టేస్టీగా వచ్చాయన్నమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. sunnundalu అంటే చాలా ఈజీగానే అందరూ చేసుకోవచ్చు. ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలకైతే చాలా హెల్తీ కూడా ఈ ఐటెము. ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఈవినింగ్ అయిన తర్వాత మొక్కలకి నీళ్ళు పోద్దామని పైకి వెళ్ళాము. మాకు ఆ ముందు రోజు కాకుండా ఆ ముందు రోజు అనమాట వర్షం పడింది. వర్షం పడడం మంచిదైందిలేండి, మొక్కలకైతే మంచిగా చిగుర్లు వచ్చాయి. ఏదైనా వర్షం నీరుకి ఏదో పవర్ ఉంటుందండి. మొక్కలు అమాంతం అసలు పోయే స్టేజ్లో ఉన్నవి కూడా మంచిగా చిగుర్లు వస్తాయన్నమాట. వర్షం పడకముందు కూడా వీటికి చిగుర్లు వచ్చాయి, అంటే ఒక 2-3 మొగ్గలు కూడా వచ్చాయి అన్నమాట. బట్ వర్షం పడిన తర్వాత ఇంకా ఎక్స్ట్రాగా చిగుర్లు వచ్చాయి, చిన్న చిన్న కొమ్మలు వచ్చాయి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. అమ్మయ్య వర్షం పడడం మంచిది అనిపించింది నాకైతే. ఇదేమో పెద్ద గులాబీ, ఆ పక్కదేమో నాటు గులాబీ పింక్ కలర్ది. మేము మొక్కలు తెచ్చి పెట్టిన తర్వాత ఇది సెకండ్ టైం పువ్వులు రావటం అనమాట. ఫస్ట్ టైం వచ్చినాయి నేను దేవుడికి పెట్టాను కదా, ఆల్రెడీ వీడియోలో చూపించాను. ఇది సెకండ్ టైం, ఇంకా రావాలి, చిన్న చిన్న మొగ్గలు అయితే ఉన్నాయి. ఇదేమో గడ్డి గులాబీ, చిన్న చిగుర్లు వచ్చాయి. వర్షం పడిన తర్వాతే వచ్చింది, వర్షం పడకముందు అయితే అవి రాలేదు. ఇంకా పక్కదేమో రోజ్మేరీ అనమాట. అదేమో ఏ స్టేజ్లో ఉందో నాకు అర్థం కావట్లేదు. పక్క నుంచి అయితే ఏ కొమ్మలు ఇంకా దానికి రాలేదు, ప్రజెంట్ అలా ఉంది అంతే. నేనైతే వీటికి రోజు బియ్యం కడిగిన వాటర్ ఉంటుంది కదా, అవే పోస్తున్నానండి. అవి వేస్ట్గా పడేయట్లేదు. బియ్యం వాటర్ కూడా మంచివే అంటారు కదా, ఆ బియ్యం కడిగిన వాటర్ తెచ్చి రోజు ఈవినింగ్ ఈ మొక్కలకి పోస్తూ ఉంటాను. ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నానండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్లో చెప్పండి. ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Thanks for watching. Thanks for your time. Thank you very much. Bye.